అయితే ఎనిమల్ purchase చేస్తారా అయితే jagrathalu పాటించండి, మీరు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. వీడియో సేవ్ చేసి పెట్టుకోండి. అయితే మీరు పశువులు కొనేటప్పుడు ఏం ఏం చూసుకోవాలంటే ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మేజర్ చూసుకోవాల్సింది పశువు కండిషన్ అండి. పశువు బొక్కి ఉంది, వీక్ ఉంది అన్నప్పుడు మీరు పశువు కొనొద్దు అసలు. యాక్చువల్లీ చెప్పాలంటే పశువు కండిషన్ మంచిగా ఉండాలి. దాంతోపాటు మనకి దాని కింద గెటికలు ఉంటాయా అవి కూడా బాగా ఆలోచించి ఒకటికి రెండు సార్లు ఆ గెటికలు అనేది చూసుకోండి. కొన్నిటికి పెద్దగా చిన్నగా అంటే కూర్చోడానికి నిలబడడానికి అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతాయి. అంటే బయట ఓపెన్ గ్రేజింగ్ పోయినప్పుడు నడిచేటప్పుడు కానీ బాగా ఇబ్బంది పడతాయి. ఇదొకటి. ముఖ్యంగా గుడ్ల మాయలాంటి కొన్ని కుట్లేసి ఉంటాయి, అదొకటి చెక్ చేసుకోండి. ఇంకోటి దాంతోపాటు పొదువులకు మీరు పొదుగు ఏమైనా గట్టిగా ఉందా, లోపల దానికి ఏమైనా కట్ అయ్యి ఉందా, దానికి ముందు పొదుగు ఆపులు వచ్చి ఏమన్నా దెబ్బలు తాకినవి ఉన్నాయా, పొదుగుకి ఏమైనా దెబ్బలు అవి ఉంటే అది కూడా సార్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఇంకోటి నిప్పల్స్ అటు ఇటు ఉండకుండా కొంచెం ప్రాపర్గా నాలుగు నిప్పల్స్ ప్రాపర్గా ఉంటే అదొకటి చూసుకోండి. దాంతోపాటు ఇంకా కాళ్ళు కూడా కొంచెం వంకర దగ్గర ఉండి నడవడానికి ఇబ్బంది అయితే మేజర్ పాలేదని మాట కాదు కానీ నడవడానికి ఇబ్బంది కాళ్ళు స్ట్రేట్గా ఉండాలి, గట్టికలు చాపు ఉండాలి. అయితే దీంతోపాటు ఇంకోటి ఎవరైతే పాలు పిండి చూపిస్తారో నిప్పలు చెక్ చేసుకోమని చెప్తారో పాలు పిండి చూపించేటప్పుడు వాడు దార వింటాడు కదా, దార విండినప్పుడు మీరు ఇంకో దార విండకుండా అన్ని దారాలు మళ్ళీ పిండి చూడండి. ఒక రెండు దారాలు వింటే ఏం తెలుసు అన్న మనలో మన మాట ఏం తెలియదు కదా. అయితే నాలుగు దారాలు పిండి చూడండి, అట్లా చూపించేటప్పుడు ప్రాపర్గా దారాలను కూడా చెక్ చేసుకోండి ఒకసారి. ఈ పాటిస్తే సింపుల్గా సరిపోతుంది. ఇంకోటి కొనేటప్పుడు జాగ్రత్త పాటించండి. మీరు దాని కొమ్ములు బాగాలేదు, దాని తోక బాగాలేదు అని మాట మాట్లాడకుండా మీకు జస్ట్ పాలిచ్చే గేదె కావాలన్నప్పుడు పాలిచ్చే గేదెనే తీసుకోండి. దాని కొమ్ములు అట్లుంది, దాని కొమ్ము ఇట్లుంది, నాకు రింగు కొమ్ము కావాలంటే ఏం చేస్తావు తెచ్చుకొని. పాలిచ్చే గేదె కావాలి అదే అదే దృష్టి మీద గేదెలు కొనుక్కోండి. ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. కంటెంట్ నచ్చినట్టయితే మన అకౌంట్ ఇప్పుడే ఫాలో అయ్యండి. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. Stay tune guys.